తెనాలి డబుల్ హార్స్ వారి సంక్రాంతి శుభాకాంక్షలు. తెనాలి డబుల్ హార్స్ టీడీహెచ్ అవుట్లెట్లు త్వరలో మీ ఊరికొస్తున్నాయి.
ఏంటి డాక్టర్కి ఇంజక్షన్ పొడిచారా? అందుకే మిమ్మల్ని తోడు తీసుకుని ఎక్కడికి వెళ్ళను.
మరి నీకు ఇంజక్షన్ ఇస్తే చూస్తూ ఊరుకోమంటావా ఏంటి?
ఇలా రోజుకో గొడవ, పూటకో సమస్య. భానుప్రసాద్కి మాధవికి పెళ్లి జరిపించేస్తే భాను ఒక దారిలో పడతాడని, బాధ్యత తెలిసొస్తుందని ఇంట్లో అందరూ పెద్దాయనతో చెప్పారు.
ఆ మేకపిల్లని ప్రేమగా పెంచి అమ్మోరికి బలిచ్చినట్టు మాధవిని వీడికిచ్చి పెళ్లి చేసి దాన్ని గొంతుకోయమంటావా? పాపం ఆ పిల్ల తల్లిదండ్రులు పోగొట్టుకుని మనమే దిక్కని నమ్ముకొని వచ్చింది, దానికి ద్రోహం చేయలేను.
ఇందులో ద్రోహం చేయడమే ఉందండి. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని వాళ్ళ చిన్నతనంలోనే నిర్ణయించుకున్నాం కదా.
ఆ అన్ని మనం చిన్నతనంలో అనుకున్నట్టే జరుగుతున్నాయా? మాధవి చదువుకుని డిగ్రీ తీసుకుపోతుంది, నీ కొడుకేమో వేలు ముద్రగాడు. అసలు అమ్మాయిని చేసుకోవడానికి వీడికి ఏం అర్హత ఉంది?
అర్హత ఏమిటండి అర్హత? మాధవ్ అంటే వాడికి ప్రాణం. ఆ ఒక్క అర్హత చాలదంటారా? మాధవి కూడా భానుప్రసాద్ అంటే ఎంతో ఇష్టం. ఎప్పుడు చూసినా వీడి వెంటే తిరుగుతూ ఉంటుంది.
అవునాన్న, మాధవికి పెళ్లి చేస్తే అన్నయ్య తప్పకుండా మారతాడు.
ఇందులో ఆలోచించడానికి ఏముందండి? అనుమానంగా ఉంటే మాధవనే పిలిచి అడగండి.
ఏ, నీ కొడుకులాగా దాన్ని పెంచలేదే. నేను గీచిన గీత మాధవి ఏనాడు దాటలేదు. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించి శుభలేఖలు కొట్టించమని చెప్పు.
పెళ్లి ఏర్పాట్లు ఊరంతా ఆశ్చర్యపడేలా ఘనంగా జరుగుతున్నాయి. మాధవికి తనకి పెళ్ళైతే పాలాభిషేకం చేయించి బంగారు ముక్కెర చేయిస్తానని పక్క ఊరి మావుళ్ళమ్మ తల్లికి మొక్కుకున్నాడమ్మా భానుప్రసాద్. ఆ మొక్కు తీర్చుకోవడం కోసం పెళ్లికి ముందు రోజు నేను భానుప్రసాద్ పక్క ఊరి గుడికి బయలుదేరాం. అప్పుడు ఎవరో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ఆనకట్ట మీద నుంచి నీళ్లలోకి దూకింది. వెంటనే భానుప్రసాద్ నీళ్లలోకి దూకి ఆ అమ్మాయిని రక్షించాడు. తీరా ఒడ్డుకు చేర్చాక చూస్తే ఆ అమ్మాయి మాధవి.
రేపు ఉదయం పెళ్లి పెట్టుకుని ఎందుకు ఇలా చేసావు?
ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడానికి వేరే మార్గం లేక ఎవరిని అడిగి పెళ్లి నిశ్చయించారు? మీ అంతట మీరే నిర్ణయాలు తీసుకుంటే నేనొచ్చి తలంచి తాళి కట్టించుకోవాలా? అయినా ఏం చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి? చదువా, కల్చరా, డిగ్నిటీయా? వేలి ముద్ర మాత్రమే వచ్చిన వాడివి నీ వేలు పట్టుకుని ఏడడుగులు ఎలా నడుస్తాననుకున్నా? రేపు నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను పరిచయం చేస్తే వాళ్ళతో ఒక్క ముక్క ఇంగ్లీష్లో మాట్లాడగలవా? వాళ్ళ ముందు దర్జాగా కూర్చోగలవా?
మాధవి, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? ఇన్నాళ్ళు నువ్వు భాను సరదాగా మాట్లాడుకోలేదా? సంతోషంగా తిరగలేదా?
ఆ ఇంటి పెంపుడు కుక్కలతో కూడా సరదాగా తిరిగాను, సంతోషంగా గడిపాను. అంత మాత్రాన వాడి చేత తాళి కట్టించుకోవాలా? అయినా నీ చేత్తో తాళి కట్టించుకోవడం కంటే ఉరితాడు బిగించుకోవడం మంచిది. ఉరిశిక్ష పడ్డ ఖైదీని కూడా నీ ఆఖరి కోరిక ఏమిటని అడుగుతారు. కనీసం అవకాశం కూడా లేకుండా చేశారు. ఎందుకంటే మనమే పెంచాం, మనమే చదివించాం, మనం ఏం చెప్పినా గంగిరెద్దులా తలూపుతుంది అనుకున్నారు, అంతే కదా?
ఇన్నాళ్ళు నువ్వు నాతో సరదాగా తిరగడం, సంతోషంగా మాట్లాడడం చూసి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అపార్థం చేసుకున్నాను. కానీ కుక్కలతోనూ కోళ్లతోనూ తిరిగినట్టు నాతోనూ తిరిగావని తెలుసుకునంటే మాత్రం పెళ్లి దాకా రానిచ్చుండేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి నీ ఆశే నా ఆశ, నీ సంతోషమే నా సంతోషం అనే భ్రాంతిలో బతుకుతూ వచ్చాను. అందుకే ఈ ప్రపంచంలో నీకు ఇష్టం లేనిది ఏది నాకు ఇష్టం లేదు. చివరికి నీకు ఇష్టం లేని నా మీద నాకే ఇష్టం లేదు. నీకు తగ్గ చదువు సంస్కారం ఉన్న వాడిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. నాన్నగారి మీద నీకు ఎంత గౌరవం ఉందో నాకు తెలీదు, కానీ ఆయనకు మాత్రం నీ మీద అపారమైన నమ్మకం. తన మాట అంటే నీకు వేదమని, తను గీచిన గీత నీకు లక్ష్మణ్ రేఖని ఆయన భ్రమలో ఉన్నారు. ఆ నమ్మకంతోనే పెళ్లికి ఏర్పాటు చేశారు. ఆ నమ్మకం వృధా కాకూడదు. ఇప్పుడు నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని తెలిస్తే ఆయన కుంగిపోతారు. ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా ఇష్టం లేని పెళ్లిని నిర్ణయించానని జీవితాంతం బాధపడతారు. అందుకే ఈ పెళ్లి నాకే ఇష్టం లేదని చెప్పి ఆపేస్తాను. నాన్నగారి దృష్టిలో నేను ఒక దారి తప్పిన కొడుకుని, ఆయన చూడటానికే ఇష్టపడిన దురదృష్టవంతుడిని. ఇప్పుడు ఈ పెళ్లి ఆపితే నేను కొత్తగా చెడేదేం లేదు. ఊరు శిక్ష పడ్డవాడికి యావజ్జీవ శిక్ష పెద్ద శిక్షేం కాదు. కానీ నువ్వు మాత్రం ఆయనకి ఇష్టమైన మాధవ్గానే ఉండు.
ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే మీ నాన్నగారి గౌరవ ప్రతిష్టలు ఏమైపోతాయో ఆలోచించావా? నా మాట విని ఈ పెళ్లిని ఆపొద్దురా.
ఏ అందుకే వాడిని బతిమాలతావు. ఆఖరి మాట ఏంటో చెప్పమను. మాధవి మెడలో తాళి కడతాడా కట్టడా? కట్టను.
అంతే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెద్దాయన భానుతో మాట్లాడలేదు. అప్పటిదాకా భాను చేసిన పనులే పెద్దాయనకు నచ్చేవి కావు. ఇది జరిగిన తర్వాత భానుయే నచ్చకుండా పోయాడు. తన కొడుకు ఎందుకు పనికిరాని పోరంబోకని పట్టించుకోవడం మానేశాడు. కానీ భాను తన గుండె గుడిలో తన తండ్రిని దేవుడిలా ప్రతిష్ఠించుకుని నిత్యం పూజిస్తున్నాడమ్మా. ఆయన తల వంచుకోకూడదని తను తలదించుకుని బతుకుతున్నాడమ్మా. ఈ వాస్తవాలు తెలియని పెద్దాయన నువ్వు ఏ పిల్లనైతే వద్దన్నావో ఆ పిల్లకి నీ కళ్ల ముందే ఘనంగా పెళ్లి చేస్తానని ఒక ఇంజనీర్ను చూసి మాధవికి పెళ్లి చేశాడమ్మా. జరిగింది ఎవరితోనూ చెప్పొద్దని భాను నాతో ఒట్టేయించుకున్నాడమ్మా. ఏదో ఆవేశంతో చెప్పేశాను. పొరపాటున కూడా ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దమ్మా.
నమస్కారం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏంటమ్మా చూస్తున్నావు? నేను చెప్పానే మాధవని, ఆ అమ్మాయి.
చాలండి.
డిన్నర్ ఏర్పాట్లన్నీ క్యాటరింగ్ వాళ్ళవేనా?
అవునన్నయ్య, ఆ విషయాలన్నీ క్యాటరింగ్ వాళ్ళే చూసుకుంటారు.
పెద్దమావయ్య, ఈమె మా వారి చెల్లెలు. మా పెళ్లి జరిగినప్పుడు అమెరికాలో ఉంది. మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
ఓ
ఈయన మా పెద్ద మావయ్య డాక్టర్.
నమస్కారం అండి.
నమస్కారం.
ఈయన మా చిన్న మావయ్య ఇంజనీర్.
నమస్కారం అండి.
నమస్కారం.
రే బాను, ఈ అమ్మాయి మన మాధవి ఆడపడుచు. కూల్ డ్రింక్స్ మీరు మాట్లాడుతుండండి.
అవునొదినా, ఈయనెవరో పరిచయం చేయలేదే.
పరిచయం చేయడానికి గొప్ప స్టేటస్ ఉన్న విఐపి ఏం కాదులే.
చిన్నబావా, మిమ్మల్ని ఒక్క నిమిషం ఆగండి. దుర్గా, వాణి, ఒకసారి ఇలా రండి. కమానేసే.
ఏంటే స్వప్న?
మీకు ముఖ్యమైన విఐపిని పరిచయం చేస్తానన్నాం కదా, ఈయనే భానుప్రసాద్ గారు, మా చిన్నబావ. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
చూడ్డానికి చాలా సింపుల్ గా ఉన్నారని మామూలు మనిషి అనుకోకండి. మాటల్లో చెప్పలేని గొప్ప మనిషి. మనం ఎవరికైనా చిల్లర భిక్షంగా వేస్తాం, లేదా అన్నం భిక్షంగా వేస్తాం. కానీ ఈయన ఎంతో మందికి తన జీవితాన్ని భిక్షంగా వేశారు. ఈయన వేసిన భిక్షంతో బతుకుతున్న వాళ్ళందరూ ఆ కృతజ్ఞతనే మర్చిపోయారు. కానీ ఈయన మాత్రం అలాంటి వాళ్ళ గురించి పట్టించుకుని గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి.
పదండి వెళ్దాం.
ఏంటి ఇక్కడేదో గొడవ జరుగుతున్నట్టుంది?
ఆ వియ్యాల వారి అమ్మాయికి చాలా పొగరు. బాను నేను ఇంట్రొడ్యూస్ చేయలేదని ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయింది.
కలెక్టర్ చదువుతోంది కదా, అందుకే ఆవిడ గారికి అంత గర్వం.
ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు, వచ్చినప్పటి నుంచి అలా మౌనంగా ఉండిపోయారేంటండి?
ఒకటి కాదు, రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. నెంబర్ వన్, ఇక నుంచి మీరు నన్ను అంటీ కిండి అని పిలవకూడదు, నువ్వనే పిలవాలి.
ఇంకోటి,
అది ఎలా మొదలెట్టాలో తెలియడం లేదు.
ఇప్పుడు ఎలా చెప్పారో అలాగే టక్కని చెప్పండి.
నన్ను పెళ్లి చేసుకుంటారా? నేను నిజంగానే అడుగుతున్నాను. మీరంటే నాకెంతో ఇష్టం, అందుకే మీతో కలిసి జీవితం పంచుకోవాలని నిర్ణయించుకున్నాను.
ఇంట్లో మీ అమ్మా నాన్న ఎదురు చూస్తుంటారు, వెళదాం పదండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పనే లేదు.
జరగని విషయాల గురించి మాట్లాడడం అనవసరం.
ఎందుకు జరగదు?
చదువుకుని డిగ్రీలు తీసుకున్న మీరెక్కడ, చదువులేని వేలిముద్రగాడిని నేనెక్కడ? మీ చదువుకి తెలివితేటలకు తగ్గ వరుడిని చూసి పెళ్లి చేసుకోండి.
చదువు డిగ్రీలను చూసి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ప్రేమ అనేది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ కాదండి. అది మనసును చూసి పుడుతుంది. మనసును బట్టి చూస్తే మీరు వెయ్యి మంది డిగ్రీలున్న వాళ్ళకి సమానం. ఇష్టం లేని చదువుకున్న వాడితో కాపురం చేయడం కంటే ఇష్టమైన చదువు లేని వాడితో జీవితాన్ని పంచుకోవడం ఎంతో మేలు.
మీలా మాట్లాడడం నాకు చేత కాదండి, కానీ మీకు నేను ఏ విధంగా చూసినా సరైన జోడీ కాదని మాత్రం చెప్పగలను. నన్ను క్షమించండి.
ఇదే మీ సమాధానమా?
అవునండి,
కాదు, మీ మనసులో వేరే ఏదో కారణం ఉంది, దాన్ని దాస్తున్నారు.
నా మనసులో ఏమీ లేదు, ఉన్నా దాచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు.